ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఏప్రిల్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది, ఈ యొక్క గ్రహస్థితి రీత్యా ద్వాదశ లగ్నాల వారికి రాసుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, ముఖ్యంగా లగ్నమే చూసుకోండి, లగ్నం తెలియని వారు రాసులు చూసుకోండి. అయితే ఇందులో ఐదు గ్రహాలు మనకి షష్టగ్రహ కూటమితో అవుతుంది, కానీ ఒక గ్రహం చంద్రుడు బయటకు వచ్చేస్తున్నాడు. శని, రవి, బుధుడు, శుక్రుడు, రాహు మీనంలో ఉంటూ ఈ యొక్క చంద్రుడు నెల రోజుల పాటు మేషంకు మళ్ళీ వచ్చి చేరుకుంటాడు. అదేవిధంగా కుజుడు కర్కాటకంలో మూడో తేదీ నుంచి ఉంటున్నాడు, ఏప్రిల్ మూడు నుంచి. ఆయన ఒక రెండు నెలల పదిహేను రోజుల పాటు ఉంటాడు. కన్యారాశిలో కేతువు, గురువు వృషభ రాశిలో ఉన్నాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఏ లగ్నముల వారికి ఏ విధంగా ఉండబోతుంది, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి మరియు పరిహార మార్గాలు ఏం చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర లగ్నము, మకర రాశి. మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు సప్తమంలో నీచంలో ఉంటున్నాడు మూడో తేదీ నుంచి. అంటే మీ యొక్క జీవిత భాగస్వామి పేరు మీద మీరు ఏదైనా వాహనము కానీ గృహం కానీ కొనుగోలు, ముఖ్యంగా గృహము, ఇంకా అంతకంటే ముఖ్యంగా స్థలం ఏదైనా తీసుకునేటప్పుడు కాస్త చూసుకొని తీసుకోండి. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామికి కాస్త వృత్తి సంబంధించిన ఒత్తిడి ఈ మాసంలో ఎక్కువగా ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే మీరు ఎక్కువ లాభాలు వస్తాయనే ధర కొన్ని కొన్నిసార్లు భూములు తీసుకునేటప్పుడు అది కాస్త చూసుకొని తీసుకోవాలి. అయితే అందులో నీచబడి ఉన్నందుకు చతుర్థాధిపతి మీరు ఐ ఆరు ఏడు తేదీలు లేదా పదమూడు పద్నాలుగు లేదా ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలు లేదా నెలాఖరులో ఈ భూములకు సంబంధించినటువంటి డీల్స్ చేస్తే మంచిది. మిగతా రోజుల్లో నీచబడి ఉన్నందుకు ఇబ్బందిని ఇస్తుంది. ఇక ఏలినాటి శని కూడా మీకు ఈ యొక్క నెల నుంచి పూర్తిగా పోయింది కాబట్టి ఈ నెల నుంచి ఏలినాటి శని ప్రభావం తగ్గినందుకు కొంత రిలీఫ్ కూడా వస్తుంది. ఎటువంటి రిలీఫ్ వస్తుంది? ఫైనాన్షియల్ రిలీఫ్ వస్తుంది. ప్రదేశం మారుతారు లేదా ఉన్నటువంటి సంస్థలు ఉన్న ఆఫీసు లేనట్లయితే ఉన్న ఇది అంటే ఇల్లే మారాలని రూల్ లేదు, ప్లేస్ మీరే మారాలని రూల్ లేదు, మీరు ఉన్నటువంటి ఆఫీస్ మార్చొచ్చు, వ్యాపారం మార్చొచ్చు, ఇట్లాంటివన్నీ కూడా జరగనున్నాయి. అలాగే మరొక విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ మకరం వారికి కాస్త పార్ట్నర్స్తో తెలియని ఘర్షణ యోగం అనేటువంటి స్పష్టంగా గోచరిస్తుంది. అదేవిధంగా ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ సప్ ఈ దశమాధిపతి ఎవరైతే ఉన్నారో దశమ స్థానాధిపతి శుక్రుడు మూడో స్థానంలో ఉన్నందుకు వృత్తిరీత్యా కూడా కొన్ని కొన్ని మార్పులు గోచరిస్తున్నాయి. అలాగే కొన్ని పూర్వీకుల ఆస్తులకు సంబంధించినటువంటి విషయంలో గతంలో ఇది సరైన రేట్ రావట్లేదు అనుకునేటువంటి వారికి మార్చి పద్నాలుగవ తేదీ నుంచి ప్రత్యేకంగా ఆ యొక్క విషయాల్లో కొంత హైప్ అనేటువంటిది రానుంది. ఇక చేసేటువంటి రీసెర్చ్లో కూడా ఎప్పుడైతే అష్టమాధిపతి ఎగ్జాల్ట్ అవుతాడో మేషంలో, అక్కడి నుంచి హైప్ అనేటువంటిది పెరుగుతుంది. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. మరియు అదేవిధంగా గమనించుకున్నట్లయితే కుంకుమతో శ్రీచక్రం ఉంటే శ్రీచక్రం మీద లేదా అమ్మవారి దగ్గర కుంకుమతో ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మరి జాతకం లేదండి, మేమేం చేయాలి అని అనుకునేటువంటి వారికి ఒకటే, రోజు నిత్యము ఉదయం సాయంత్రం దీపారాధన, మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయానికి వెళ్ళడం, గోశాలకు వెళ్ళడం చేయండి. మీకు ఎటువంటి ఆదాయ వ్యయాల్లో ఇబ్బందులున్నా, ఏ ఏలినాటి శని వస్తున్నా, ఎటువంటి ఉన్నా కూడా అష్టమ శని అర్ధాష్టమ శని ఉన్నా దాని ప్రభావం మీ మీద అసలు పడదు. ఒకటి. ఇంకోటి, ఉగాది నుంచి అసలు ఎటువంటి జరగనున్నాయి లోకంలో మనకి గతంలో చెప్పుకున్నాం. క్రోధినామ సంవత్సరంలో అనవసరమైన గొడవలు వస్తూ ఉంటాయి, ప్రతి ఇంటింట గొడవలు అని చెప్పుకున్నాం. అలాగే జరిగింది కూడా, ప్రతిదీ గొడవలు గొడవలు. విశ్వవసునామ సంవత్సరంలో గొడవలు మాత్రం అంత ఉండదు, తగ్గుతుంది, పంటలు చక్కగా అవుతాయి. అదేవిధంగా అన్ని శుభాలు జరుగుతాయి. కాకపోతే ఒక గొడవ మాత్రం కొత్తగా ప్రారంభం కానుంది విశ్వవసునామ సంవత్సరం నుంచి. అదేమిటి అంటే మనకి ఎలా అయితే జీహాద్ అని ఎలా ఉందో అలాగే విధంగా విహాద్ అని, షాహాద్ అని, సాహాద్ అని కొత్తగా స్టార్ట్ అవుతాయి. అంటే ఏమిటంటే విహాద్ అంటే మేము వైష్ణవులము, షాహాద్ అంటే మేము శాక్తీయులము, సాహాద్ అంటే మేము శివారాధకులము అని అనుకుంటూ కొంతమంది, అందరూ అని నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఒకే పరమాత్మ రకరకాల రూపాల్లో ఉంది అనేటువంటి పరిపూర్ణ జ్ఞానం ఉన్న వాళ్ళు మరొక పద్ధతిని పాటించే వాళ్ళు శైవారాధకుల్ని కావచ్చు, విష్ణు ఆరాధకుల్ని కావచ్చు, శక్తి ఆరాధకుల్ని కావచ్చు, గానాపత్యుల్ని కావచ్చు, వాళ్ళని గౌరవిస్తారు, వీళ్ళది వీళ్ళు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళని కించపరచరు. కానీ ఈ శని భగవానుడు ఎప్పుడైతే మీనరాశిలో సంచరిస్తుంటాడో, మీనంలోకి రాకముందే దీని ప్రభావం స్టార్ట్ అయిపోద్ది. ఒక రెండు నెలల ముందు నుంచే, ఏప్రిల్కి ఒక ఫిబ్రవరి మార్చి నుంచి స్టార్ట్ అవుద్ది. అయితే ఈ రెండున్నర సంవత్సరాలు ఇది కొంచెం ప్రభావం పెరుగుతుంది లోకంలో. ఇది ఒక రకంగా మంచికే అవుతుంది కూడా. ఎందుకు అంటే దీనివల్ల ఒక కనువిప్పు, అరే అరే అనవసరంగా నేను నేను విష్ణువునే ప్రార్థిస్తాను, లేకపోతే నేను శివుణ్ణే ప్రార్థిస్తాను, లేకపోతే నేను అమ్మవారిని తలుచుకుంటాను, తప్పేం లేదు. మీరు ఒక దేవతను తలుచుకోవడం అన్ని విధాలా చాలా మంచిది. కానీ ఇది తలుచుకుంటూ ఈ అమ్మవారిని తలుచుకుంటూ విష్ణు ఆరాధకులను ద్వేషించడం, లేదా విష్ణువుని తలుచుకుంటూ అమ్మవారి ఆరాధకులను ఆరాధకుల్ని ద్వేషించడం, ఈ ధోరణి నుంచి ఈ ధోరణికి సంబంధించినటువంటి ప్రభావం పెరగనుంది ఈ శని రాహు కలిసి మీన రాశిలో ఉండడం వల్ల. ఇది ఒకటి మాత్రం చాలా పెరుగుతుంది. అలాగే షేర్ మార్కెట్లో చాలా అప్ అండ్ డౌన్స్ రావడము, కొన్ని దేశాలకు ఆర్థిక మాంద్యం రావడం, అకారణంగా వర్షాలు, అలాగే జల సంబంధించినటువంటి ఇబ్బందులు. అంతేగాని చాలామంది ఏమంటున్నారంటే ఏదో కరోనా లాంటి భయంకరమైన వ్యాధులు రాబోతున్నాయి అంటున్నారు. కానీ అలా ఏమీ రాదు, ఏదో చిన్న చిన్న వచ్చిపోతాయి, ఏం టెన్షన్ పడకండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఒకటే, చాలామంది ఏమండి నాకు మరి జాతకం లేదు అని భయపడుతూ ఉంటారు. ఏమండి నాకు ఏలినాటి శని వస్తుందని. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏలినాటి శని ఎవరికి వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, అష్టమ శని వచ్చినా కూడా మిమ్మల్ని అస్సలు పనికి రాకుండా ఎప్పుడూ చేయదు. ఎందుకంటే ఏ గ్రంథంలో అది లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో భయపడకండి. చక్కగా మీరు మీ ఇష్టదైవాన్ని రోజు ఉదయం సాయంత్రం పూజ చేసుకోండి. ఒక ఐదు పది నిమిషాలు చక్కగా శ్రద్ధగా భక్తిగా చేసుకోండి. విష్ణువునా, అమ్మవారినా, శివుడినా, గణపతిని ఎవరిని చేసుకున్నా పర్లేదు. అలాగే మరొకటి ఏంటంటే దగ్గరలో ఉండేటువంటి ఆలయాలకు వెళ్ళండి, గోశాలకు వెళ్ళండి. వీటన్నిటితో పాటు పితృదేవత ఆరాధన, పితృదేవతలకు అమావాస్య నాడు స్వయం పాకం ఇవ్వడం, లేనట్లయితే చలివేంద్రాలు మీరు స్థాపించడం, లేకపోతే ఎవరికైనా ఈ పక్షులకి ముఖ్యంగా వేయడం. ఎందుకంటే ఉగాది రోజు ప్రత్యేకంగా మనకి శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే వేపతో చేసినట్టు వేప చిగురు, వేప పువ్వుతో చేసినటువంటిది ఉగాది పచ్చడి ఖచ్చితంగా తినాలి. దీనివల్ల ఆరోగ్యం కలిసి వస్తుంది అనేటువంటి శాస్త్రం. కాబట్టి ఆ రోజు చక్కగా తల మనకి నలుగు పెట్టుకొని నూనె రాసుకొని, నువ్వుల నూనె రాసుకొని నలుగు పెట్టుకొని స్నానం చేసి ఉదయమే ఇంట్లో దీపారాధన దేవారాధన చేసుకుని ఆలయానికి వెళ్ళొచ్చి చక్కగా మీరు ఆ రోజు నుంచి కొన్ని నియమ నిబంధనలు, నేను ఈ రోజు నుంచి ఈ ఈ అలవాట్ల నుంచి దూరంగా ఉంటాను, ఖచ్చితంగా నేను దూరంగా ఉంటానని చెప్పి అనుకుంటే ఏమవుతుందంటే అక్కడి నుంచి మీ జీవితం అనేటువంటిది మారుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీ అందరికీ కలగాలని మనో మరోసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.